హాయ్ అండి, this is Raga. Please subscribe my channel Ragachakki official. ఈరోజు మనం చేయబోయేదండి చాలా ఈజీగా చాలా టేస్టీగా ఉండే ఎగ్లెస్ స్పాంజ్ cake అండి. చూసారా ఎంత స్పాంజీ స్పాంజీగా ఉందో. చాలా ఈజీగా చేసుకోవచ్చండి మన ఇంట్లో ఉన్న వస్తువులతోటేను. నేనైతే మన ఇంట్లో ఉన్న వస్తువులతోటే చేస్తానండి. ముందుగా దానికి కావాల్సిన పదార్థాలు అరకప్పు పంచదార, అరకప్పు పెరుగండి, పావు కప్పు నూనె అండి. నేను అన్నీ మెజర్ చేసి తీసుకున్నానండి. నా దగ్గర వెనీలా ఎసెన్స్ లేదు కాబట్టి ఎలక్కాయలు తీసుకున్నానండి. ముందుగా ఒక మిక్సీ జార్ తీసుకొని దాంట్లో పంచదార అరకప్పు, పెరుగు అరకప్పు, పావు కప్పు నూనె వేసుకోవాలండి. ఇది సన్ఫ్లవర్ ఆయిల్ అండి, వేరుశనగ నూనె వాడకూడదు, స్మెల్ వస్తుంది cake. లేదా మీ దగ్గర బటర్ ఉంటే బటర్ వేసుకోండి. తర్వాత నేను వెనీలా ఎసెన్స్ లేదు కాబట్టి నా దగ్గర నేను ఎలక్కాయల్ని యూస్ చేస్తున్నానండి. మీ దగ్గర వెనీలా ఎసెన్స్ ఉంటే అది వేసుకోండి. తర్వాత వాటన్నిటిని నేను మిక్సీ చేసుకున్నానండి. నేను బీట్ చేయలేదు, మిక్సీలో అయితే బాగా వస్తుందని చెప్పేసి అని. తర్వాత నేను ఇక్కడ మైదా వాడట్లేదండి, అచ్చంగా ఒక కప్పు మైదా ఒక కప్పు గోధుమ పిండితో చేస్తున్నానండి. మీకు కావాలంటే మొత్తం మైదా వాడుకోండి, లేదా మొత్తం గోధుమ పిండి అయినా వాడుకోవచ్చు. తర్వాత నేను దానిలో కాచి చల్లార్చిన పాలను వేసుకొని మిక్స్ చేసుకుంటున్నానండి. రిబ్బన్ కన్సిస్టెన్సీ వచ్చిన దాకా కూడాను మనం ఎన్ని పాలు పడితే అన్ని పాలు కొంచెం కొంచెంగా వేసుకుంటా మిక్స్ చేసుకోవాలండి దాన్ని. చూసారా, ఒక్కసారి వేసేసామనుకోండి పల్చన అయిపోతుంది, అప్పుడు cake సరిగా రాదండి. నేను ఇందాక గోధుమ పిండి మైదా పిండితో పాటు బేకింగ్ పౌడరు, బేకింగ్ సోడా కూడా వాడానండి. చూసారా, ఇప్పుడు రిబ్బన్ కన్సిస్టెన్సీ వచ్చింది కదా. దాన్ని ఒక గిన్నెకి కొంచెం బటర్ అప్లై చేసి దానిపైన గోధుమ పిండితో ట్యాప్ చేసుకున్నానండి. తర్వాత ఈ మిక్స్ చేసిన దాన్ని కూడా ఆ బౌల్లో వేసేసుకున్నాను. ముందుగా నేను ఒక గిన్నెని ప్రీహీట్ చేసి ఉంచుకున్నానండి, నా దగ్గర అవెన్ లేదు కాబట్టి. తర్వాత ఈ మిక్స్ చేసిన మిశ్రమాన్ని కూడా దాంట్లో పెట్టేసి, నా దగ్గర డ్రై ఫ్రూట్స్ జీడిపప్పులు ఉంటే అవి మిక్స్ చేసి వేసుకున్నానండి, చిన్న చిన్న పలుకుల్లాగన. చూసారా, నలభై నిమిషాలు పొయ్యి మీద మీడియం టు లో ఫ్లేమ్లో పెట్టుకున్నాం అనుకోండి, చాలా పర్ఫెక్ట్గా కుక్ అయిపోతుందండి. మనకి స్మెల్తోనే అర్థమైపోతుంది ఉడికిందా లేదా అని చెప్పేసి అని. తర్వాత చూసారా ఎంత బాగా ఉడికిందో. మనం ఉడికిందా లేదా అని ఒక పుల్ల లాంటిది గుచ్చి చూసుకున్నాం అనుకోండి, దానికి ఏ విధమైన పిండి అంటుకోకుండా క్లియర్గా వస్తే అది ఉడికిపోయినట్టండి. తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసి మనం కేక్ని బాగా ఆరనివ్వాలండి. ఆ గిన్నెని వేడి వేడి దాన్ని ఆ వంతెన తీయకూడదండి. బాగా ఆరిన తర్వాత తీసామనుకోండి చాలా నీట్గా వస్తుంది cake అనేది.
చూసారా ఎంత బాగా వచ్చేసిందో cake. చూడండి, నేను ఇప్పుడు దీనిపైన హర్షీ సిరప్ వేసుకుంటున్నానండి, చాక్లెట్ సిరప్. చాలా యమ్మీ యమ్మీగా, చాలా టేస్టీగా, చాలా ఫ్లఫీగా, చాలా బాగుంటుందండి. మీరు కూడా ఇంట్లో చేసుకొని ఎంజాయ్ చేయండి. ఈ cake మీకోసమేనండి. Happy new year, enjoy. చూడండి, అది మీకేనండి. Happy new year.